జమ్మూ కాశ్మీర్లో అభ్యర్థుల తొలి జాబితాను బీజేపీ విడుదల చేసింది. 44 మందితో 3 దశలకు అభ్యర్థుల పేర్లను ప్రకటించారు. తొలి విడతకు 15 మంది, రెండో విడతకు 10 మంది, మూడో విడతకు 19 మంది అభ్యర్థిత్వాలను బీజేపీ ఖరారు చేసింది. జమ్మూ కాశ్మీర్లో 3 విడతల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. సెప్టెంబర్ 18న తొలి విడత, 25న రెండో విడత, అక్టోబర్ 1న మూడో విడత ఎన్నికలు నిర్వహించనుంది. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత జమ్మూ కాశ్మీర్లో అసెంబ్లీ స్థానాల సంఖ్య 90కి పెరిగింది. 2014లో చివరిసారిగా జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీకి ఎన్నికలు జరిగాయి. 2019లో ప్రత్యేక ప్రతిపత్తి హోదాను జమ్మూకు తొలగించి 2 కేంద్రపాలిత ప్రాంతాలుగా కేంద్ర ప్రభుత్వం విభజించింది. నాటి నుంచి అసెంబ్లీ ఎన్నికలను నిర్వహించలేదు ఈసీ. ఇక పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంతంగా జరగడంతో అసెంబ్లీ ఎన్నికలకు ఈసీ సిద్ధమైంది. ఈ నేపథ్యంలో 3 విడతల్లో అసెంబ్లీ ఎన్నికలకు ఈసీ నోటిఫికేషన్ను జారీ చేసింది. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ఆదివారం రోజున బీజేపీ కేంద్ర ఎన్నికల కమిటీ కీలక సమావేశం జరిగింది. ప్రధాని మోదీ నేతృత్వంలో జరిగిన ఈ సమావేశంలో జమ్మూ కాశ్మీర్ అభ్యర్థుల పేర్లను ఖరారు చేశారు. మిగిలిన సీట్లపై తదుపరి సమావేశంలో నిర్ణయం తీసుకోనుంది. అసెంబ్లీ ఎన్నికల్లో కొత్త ముఖాలను బీజేపీ బరిలో దింపి తమ అదృష్టాన్ని పరీక్షించుకోనుంది. ఇక జమ్మూ కాశ్మీర్లోని 90 అసెంబ్లీ స్థానాల్లో 60 నుంచి 70 స్థానాల్లో పోటీ చేయాలని ఈ సమావేశంలో నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. బీజేపీ సీఈసీ సమావేశం ముగిసిన తర్వాత ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో వేర్వేరుగా సమావేశమయ్యారు. ఈ సమావేశంలో జమ్మూ కాశ్మీర్ ఎన్నికల వ్యూహం, రాష్ట్రంలో ప్రధాని ర్యాలీలపై చర్చించారు. ఎన్నికల అంశాలు, ప్రచార వ్యూహాలపై చర్చలు జరిగాయి. మరోవైపు కాంగ్రెస్, నేషనల్ కాన్ఫరెన్స్ మధ్య సీట్ల సర్దుబాటు జరుగుతోంది.